Karimnagar అభివృద్ధి కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వంపై సైతం నగరపాలక సంస్థకు నిధులు కేటాయించాలని కోరారు మేయర్ సునీల్ రావు. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో స్పెషల్ గ్రాంట్గా karimnagar నగరపాలక సంస్థకు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. karimnagar రెండవ డివిజన్ తీగలగుట్టపల్లిలో సునీల్ రావు పర్యటించారు. హ్యాపీ హోమ్స్ కాలనీలో నలభై తొమ్మిది లక్షల రూపాయల మున్సిపల్ సాధారణ నిధులతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించారు. హ్యాపీ హోమ్స్ కాలనీ ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదన్నారు మేయర్ సునీల్ రావు. అంతేకాకుండా తీగలగుట్టపల్లి సైతం అభివృద్ధికి నోచుకోక నిర్లక్ష్యానికి గురైందన్నారు. ఇప్పుడు తీగలగుట్టపల్లిని అభివృద్ధి చేసేందుకు ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయిస్తున్నామని, రాబోయే నాలుగు నెలల కాలంలో ఇక్కడ సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఎనిమిది విలీన గ్రామాల్లో చాలా వరకు పనులు పూర్తి చేశామని, కొత్త కొత్త కాలనీల్లో కూడా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. ప్రస్తుతం నగరంలో నూట ముప్పై కోట్లతో చేపట్టిన పనులు కొనసాగుతున్నాయన్నారు. karimnagar అభివృద్ధి కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు కేటాయించినట్టుగానే కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సైతం నిధులను కేటాయించి అభివృద్ధికి సహకరించాలని కోరారు.
మరి ఇక్కడ తీగలగుట్టపల్లి హ్యాపీ హోమ్స్ కాలనీకి సంబంధించి నలభై తొమ్మిది లక్షల రూపాయలతో నిర్మిస్తున్న కొత్త సీసీ రోడ్ నిర్మాణ పనులు ప్రారంభించడం జరిగింది. మరి ఈ కాలనీ నిర్మాణం దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా సరి అయిన రహదారి సౌకర్యం లేకపోవడంతో ఈ కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు మెయిన్ రోడ్డుకు రావడానికి. మరి ఎందుకంటే స్కూల్కి పోయే పిల్లలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మరి మహిళా సోదరి వాళ్ళు కావచ్చు, అందరూ కూడా రాకపోకలకి ఇబ్బంది పడుతూ ఉంటే మరి గౌరవ కార్పొరేటర్ గారు మా దృష్టికి తీసుకురాగానే నలభై తొమ్మిది లక్షల మున్సిపల్ సాధారణ నిధుల నుంచి మరి కేటాయించి పనులు ప్రారంభించామని టెండర్ పూర్తి చేసి దాదాపు రెండు మాసాల లోపల ఈ రోడ్డు పనులు కూడా కంప్లీట్ చేసుకొని మంచి రహదారి సౌకర్యం కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం.